Hello friends, welcome to digital direct selling. నేను మీ Ramakrishna. మనం నెట్వర్క్ marketing ని ఆన్లైన్లో చేద్దాం అనుకుంటున్నాం. ఓకే, సో మీరు ఆన్లైన్లో చేద్దాం అనుకున్నప్పుడు చాలామందికి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే, మీరు ఒక బిజినెస్ ప్రజెంటేషన్ జూమ్లో పెడుతున్నారు. సో జూమ్లో మీరు లైవ్లో డైరెక్ట్గా ఉండి, సో ఆ లైవ్లో ప్రజెంటేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అది ఎప్పుడు వారంలో ఒక రోజు రెండు రోజులు మీకు సాధ్యమవుతుంది. ఎగ్జాంపుల్కి మీరు బుధవారం రోజు మీటింగ్ పెడుతున్నారు అనుకుందాం. ఈ బుధవారము అందరిని ఇన్వైట్ చేస్తారు. సో మీరు ఒక 100 మందిని ఇన్వైట్ చేస్తే ఈ బుధవారం మీటింగ్ అటెండ్ అవ్వడానికి ఒక 10 మందికే సాధ్యమవుతుంది. మిగిలిన వాళ్ళకి ఏదో ఒక బిజీ రావచ్చు. అంటే మీరు అనుకున్న టయానికి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి లాగిన్ అవ్వాలి. ఇది ఒక్కోసారి సాధ్యం కాదు. సో లేదా వాళ్ళకి వీలైనప్పుడల్లా మండే నుంచి సాటర్డే వరకు డైలీ 8 o'clock మీరు జూమ్లో ఒక బిజినెస్ ప్రజెంటేషన్ ఇవ్వాలి. సో డైలీ మీరు 8 o'clock business presentation ఇవ్వడం అనేది నెమ్మది నెమ్మదిగా మీకు ఇబ్బంది కావచ్చు, కంటిన్యూగా మీరు చెప్పలేకపోవచ్చు, చెప్తున్న ఫ్లో ఆగిపోవచ్చు. అందుకని కొంతమంది ఏం చేశారు, జూమ్ మీటింగ్ ఒక్కసారి మీటింగ్ చెప్పి రికార్డ్ చేశారు, దాన్ని డైలీ 8 o'clock pay చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుంది ప్రాబ్లం, ఆ వచ్చిన పర్సన్ మీరు ఇన్వైట్ చేసేవాళ్ళు ఆ టయానికి రావడం కుదరట్లేదు, ఒక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు లాగిన్ అయ్యారో తెలుసుకోవడానికి వాళ్ళు వాళ్ళ పేరుతో లాగిన్ అయితే ఓకే, బట్ వాళ్ళ మొబైల్ నెంబర్తోటో ఇంకో పేరుతో అయితే వీళ్ళు లాగిన్ అయ్యారో లేదో మీకు తెలియట్లేదు. మీరు మళ్ళీ ఇటు మీటింగ్ నడుస్తున్నప్పుడు సారు ప్రజెంటేషన్ స్టార్ట్ అయింది, లాగిన్ అయ్యారు లేదా అని చెప్పి మీరు అడగాల్సి వస్తుంది. ఇంకొక ప్రాబ్లం, మూడో ప్రాబ్లం ఏముంటుంది, మీ ప్రజెంటేషన్ 1 hour ఉంటే వాళ్ళు 10 minutesలో వెళ్ళిపోయారా, 20 minutesలో వెళ్ళిపోయారా, 40 minutesలో వెళ్ళిపోయారా అనేది మనకు తెలియట్లేదు. నాలుగో ప్రాబ్లం, మనం వాళ్ళకి కాల్ చేసిన దాకా వాళ్ళకి బిజినెస్ ఇంట్రెస్ట్ ఉందో లేదో మనకు తెలియట్లా. ఈ 4 ప్రాబ్లానికి సొల్యూషన్ ఏంటి అని నేను బాగా ఆలోచించి నా బిజినెస్లో, నా Digital Direct Selling బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఇంకొక కొత్త యాప్ తోటి, కొత్త వెబ్సైట్ తోటి ముందుకెళ్ళాను. ఓకే, ఆ వెబ్సైట్లో మీకు వస్తున్న బెనిఫిట్ ఏంటి? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో ఆ బిజినెస్ ప్రజెంటేషన్ని నేను ఆటోమేషన్ చేశాను. సో దీనికోసం నేను ఎవర్ వెబినార్ లేదా వెబినార్ జామ్ అనేది రిజిస్టర్ చేసుకున్నాను. ఈ వెబినార్ జామ్లో ఏం జరుగుతుందో చూద్దాం. సో ఈ వెబినార్ జామ్లో ఫస్ట్ మీరు సైన్అప్ చేసుకోవాలి, webinar jam. Okay, sign up చేసుకున్న తర్వాత నేను వెబినార్ని ఆటోమేషన్ చేయడానికి ఇది యాక్సెస్ చేసుకున్నా, వెబినార్ ఆటోమేషన్. ఓకే, సో వెబినార్ ఆటోమేషన్కి మీకు ఇలా స్టార్టింగ్లో ఇలా వస్తుంది. సో మీరు ఏం చేస్తారు, ఫస్ట్ ఒక వెబినార్ క్రియేట్ చేసుకుంటారు. ఓకే, యాడ్ వెబినార్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తారు.
క్లిక్ చేసేసి ఫస్ట్ సెట్టింగ్స్ ఎలా చూసుకుంటారో చూద్దాం. First configuration. So మీరు ఆల్రెడీ మీ దగ్గర రికార్డ్ అయిన బిజినెస్ ప్రజెంటేషన్ ఉందా, లేకపోతే ఏదన్నా ఒక వీడియో ఉందా, ఈ వెబినార్లో రికార్డ్ అయిన బిజినెస్ ప్రజెంటేషన్, లేదా బయట నుంచి మీరు మీ వెబినార్ వీడియోని బయట యూట్యూబ్లో పెట్టుకున్నారు, దాన్ని అందరికీ లింక్ పంపిస్తున్నారు. ఓకే, ఇలా కాకుండా మీరు ఈ వెబినార్ లింక్ని ఇక్కడ యూట్యూబ్ నుంచి ఏదైతే లింక్ ఉందో అది కాపీ చేసుకొని ఈ వెబినార్ ప్రజెంటేషన్కి ఏం పేరు పెడతారు మీరు? Part time business opportunity, okay, so digital direct సెల్లింగా, so ఏం పేరు పెడతారు, దీని థంబ్ ఏం ఉంచుతారు. At the same time webinar description, ఈ మీ బిజినెస్ గురించి ఒక 30-40 వర్డ్స్ చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు, ఇది రాస్తారనమాట. సో ఆ నెక్స్ట్ తర్వాత వచ్చేసి సెకండ్ పేజీకి వెళ్ళిపోతారు. దీంట్లో షెడ్యూలింగ్ ఉంటుంది. మీ వెబినార్ ఎప్పుడెప్పుడు ఫాలో అవ్వాలి అంటే ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవ్వాలి. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఎవ్రీ వెడ్నెస్డే మీ 8 o'clock meeting కోసం అటెండ్ అవ్వకుండా ఈ వెబినార్ సెట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకు వీలున్నప్పుడు ఆ గంట సేపు ఎప్పుడు వీలుంటుందో అప్పుడు ఆ లింక్ క్లిక్ చేస్తారు, ఆ ప్రజెంటేషన్ ప్లే అవుతూ ఉంటుంది. సో అట్లా ఎవ్రీ 1 అవర్కి ఒకసారి బిజినెస్ ప్రజెంటేషన్ ప్లే అయ్యేటట్టు మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట. Okay, so next option scheduling. So ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, ఒక్కసారి సెట్ చేస్తే అయిపోతుంది. సో నాకు ఈ షెడ్యూలింగ్లో ఎలా పెట్టానో, ఎవ్రీడే మార్నింగ్ 6:30కి ఒకసారి ప్లే అవ్వాలి, 11 o'clock ఉండాలి, తర్వాత మధ్యాహ్నం 1 o'clock, evening 4 o'clock, తర్వాత 7, 8, 9, ఇలా నేను ఎన్నిసార్లు ప్లే అవ్వాలనేది షెడ్యూల్ చేసుకున్నాను. తర్వాత వాళ్ళు ఎంతసేపట్లో ఎవరన్నా ఇప్పుడు బిజినెస్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవుతుంటే లాగిన్ అవ్వచ్చా అంటే నేను ఆప్షన్ ఆపేసాను. స్టార్ట్ అవుతుంటే ఒక 5-10 నిమిషాల తర్వాత లాగిన్ అయితే ఈ ప్రజెంటేషన్ మిస్ అయిపోతారు, అర్థం కాకపోవచ్చు. ఫస్ట్ నుంచి అయితేనే ఆప్షన్ పెట్టుకున్నాను. ఓకే, సో తర్వాత ఎన్ని టైంకి ఒక్కసారి రిపీట్ అవ్వాలి, రోజు మొత్తంలో ఎన్ని అవర్స్ రిపీట్ అవ్వాలనే ఒక షెడ్యూల్ పెట్టుకున్నాను. ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి లేదా ఎవ్రీ గంటకు ఒకసారి కూడా నేను ఇచ్చిన టైమింగ్స్ కాకుండా ప్రతి గంటకు కూడా బిజినెస్ ప్రజెంటేషన్ ప్లే అయ్యేటట్టు నేను ఆటోమేషన్ సెట్ చేసి ఉంచాను ఈ షెడ్యూలింగ్లో. ఆ తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషన్. ఈ రిజిస్ట్రేషన్ పేజ్ ఎలా ఉండాలి, ఓకే, ఓన్లీ వాళ్ళ పేరు, మొబైల్ నెంబరు, అలాగే మెయిల్ ఐడి కూడా మనకి వాళ్ళు అసలు ఈ బిజినెస్ విన్నారా లేదా అని ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ ద్వారా తెలిసిపోతుంది వాళ్ళకి. ఆ తర్వాత నోటిఫికేషన్, వీళ్ళకి ఆటోమేటిక్గా మెయిల్ కూడా నోటిఫికేషన్ వెళ్తుంది. 1 అవర్ ముందు ప్రజెంటేషన్ విన్న తర్వాత 1 అవర్ తర్వాత మీరు విన్నారు కదా మీకు ఎలా అనిపించిందని ఒక మెయిల్ వెళ్తుంది. తర్వాత మనం థర్డ్ పార్టీ SMS, వాట్సాప్తో కూడా దీన్ని లింక్ చేసుకోవచ్చు. థర్డ్ పార్టీ యాప్స్, ఈ పేమెంట్ యాప్స్ అనమాట, నేను దాని జోలికి పోలేదు. తర్వాత thank you app, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి thanks చెప్పడానికి మనం దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలనేది దీంట్లో ఉంటుంది. ఆటోమేటిక్గా చాలా టెంప్లెట్స్ ఉంటాయి, ఏదైనా ఒక టెంప్లెట్ వాడుకోవచ్చు. తర్వాత లైవ్, ఈ ప్రజెంటేషన్ స్టార్ట్ అవుతున్నప్పుడు సో మధ్య మధ్యలో కామెంట్స్ ఎవరైనా చేయడానికి కామెంట్ ఆప్షన్ ఇవ్వచ్చు మనం, వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి. అలాగే మనం కూడా కొన్ని కామెంట్స్ దీంట్లో బిల్డ్ చేయొచ్చు. ఏది మీరు యాజ్ ఏ ప్రజెంటర్గా మీరు కూడా కొన్ని కామెంట్స్ యాడ్ చేయొచ్చు. సో ఈ బిజినెస్లో ఎంతమంది అటెండ్ అయ్యారనేది కూడా మీరు దాంట్లో నెంబర్స్ చూపించవచ్చు అనమాట. కొంతమంది ఏంది వెబినార్ కోసం ఒక్కళ్ళిద్దరే జాయిన్ అవుతారు, అయ్యో ఇద్దరమే ఉన్నామా ముగ్గురమే ఉన్నామా అని చెప్పేసి మనం వాళ్ళు దీన్ని లైట్గా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఒక 20-30 మంది కూడా ఇందులో ఉన్నారని చూపించడానికి వెబినార్ కూడా సపోర్ట్ ఇస్తుంది అనమాట. దీన్ని అవతల చూసే వల్ల కొంచెం మోటివేట్గా ఉంటుందన్నమాట. దీంతో పాటు ఈ బిజినెస్ ప్రజెంటేషన్ విన్న తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మీ వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ గ్రూప్కు లాగిన్ అయ్యడానికి రీడైరెక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, సో దీని తర్వాత ఫినిషింగ్. ఓకే, సో ఇలా సెటప్ రెడీ చేసుకోవచ్చు. ఈ సెటప్ రెడీ చేసుకోవడం వల్ల మీకు ఒక్క రిజల్ట్ చూపిస్తాను. ఎగ్జాంపుల్కి వెబినార్ మొత్తం నిన్న లింకులు ఇచ్చారు. మీరు ఒక సోషల్ మీడియాలోనో అంటే ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ఇంకెక్కడెక్కడో పోస్ట్ చేసుకున్నారు. వీళ్ళందరికీ లింక్ ఇచ్చారు. ఎక్కడ ఉంటుంది లింకు? జస్ట్ your links అనే మీద క్లిక్ చేస్తే ఇందులో మనకి ఈ కింద లింక్ వస్తుంది. ఇది కాపీ చేసాం, దీన్ని వాట్సాప్లో అందరికి షేర్ చేశారు, ఫేస్బుక్లో అన్నోన్ పర్సన్స్ కూడా షేర్ చేశారు, అంతా వెళ్ళిపోయింది. అంతా వెళ్ళిపోయిన తర్వాత మీకు రిపోర్ట్ వస్తుంది. నెక్స్ట్ డే 12 దాటంగానే, నైట్ 12 దాటంగానే రిపోర్ట్ వస్తుంది. సో ఈ రిపోర్ట్స్లో ఎనాలిటిక్స్ కనబడతాయి అన్నమాట. సో ఎగ్జాంపుల్కి ఇప్పటిదాకా ఈ వెబినార్ ఎంతమంది చూశారు? 94 మెంబర్స్ పేజ్ ఓపెన్ చేశారు, 78 మెంబర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే, లైవ్ డైరెక్ట్గా 10 మంది అప్పటికప్పుడు రిజిస్టర్ చేసుకున్నప్పుడే లాగిన్ అయ్యారు. ఒక 50 మంది మాత్రం వాళ్ళకి అప్పుడు టైం దొరక్క మళ్ళీ రిపీట్ వెబినార్ విన్నారు, 50 మెంబర్స్. సో వాళ్ళు ఎంతమంది ఎంతసేపు విన్నారు? ఇక్కడ కూడా ఫుల్గా వెబినార్ చూసిన వాళ్ళు ఎంతమంది? 1 అవర్ ప్రజెంటేషన్ చూసిన వాళ్ళు 40%. అంటే 50 మంది లేదా 60 మంది ఉంటే 60 మందిలో జస్ట్ 40% మాత్రమే ఫుల్ వెబినార్ చూశారు. ఇలా అనలిటిక్స్ వస్తాయి. తర్వాత రిజిస్ట్రేషన్స్ కూడా వస్తాయి. సో రిజిస్ట్రేషన్స్ ఎలా వస్తాయి? ఎగ్జాంపుల్కి ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా మనం వీటిని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో రిపీట్ వెబినార్ అని చూడొచ్చు, లేదా గంట గంటకు వచ్చేదైనా చూస్తారు వాళ్ళు, ఎలా అయినా చూసుకొని ఇప్పుడు సో ఇలా మీకు ఎంతమంది లాగిన్ అయ్యారనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీన్ని మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఓకే, పైన ఈ CSV file వస్తుందన్నమాట. ఈ డేటా అంతా మనం ఎక్సెల్ షీట్లో కానీ లేకపోతే గూగుల్ షీట్లో కానీ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఇది డౌన్లోడ్ చేశాను కదా, ఫస్ట్ టైం చూసాం వాళ్ళ పేరేంటి. ఓకే, సెకండ్ కాలం వచ్చేసి వాళ్ళ ఇంటి పేరు. ఓకే, దాన్ని మనం కొంచెం ఎడిట్ చేసుకుందాం. ఇలా ఎడిట్ చేస్తున్నాను. తర్వాత వాళ్ళ కంట్రీ కోడ్. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మీకు ఇండియన్ కంట్రీదే, లేకపోతే బయట కంట్రీస్ నుంచి కూడా లాగిన్ అవుతారు. సో కంట్రీ కోడ్ వస్తుంది. సో వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ వస్తుంది, వాళ్ళ మెయిల్ ఐడి వస్తుంది. ఓకే, సో ఆ మెయిల్ ఐడి, వాళ్ళ IP address మనకు అక్కర్లేదు అనుకుందాం.
సో వెబినార్ ఏ వెబినార్ లింక్లో లాగిన్ అయ్యారనేది మీకు డౌన్లైన్కి, ఇప్పుడు నేను ఆర్కే వెబినార్ ఇచ్చాను, నా టీంలో డౌన్లైన్స్కి ముని వెబినార్ అని ఉంటుంది, సురేష్ వెబినార్ అని ఉంటుంది. ఇలా ఏ వెబినార్తో లాగిన్ అయ్యారో కూడా మనకు క్లారిటీ వస్తుంది. సో ఈవెంట్ ఎన్ని గంటలకు లాగిన్ అయ్యారు, ఎప్పుడు లాగిన్ అయ్యారు అనేది వస్తుంది. సో 7వ తారీఖు, 6వ తారీఖు, ఏ డేట్లో లాగిన్ అయ్యారో వస్తుంది ఈ నెంబర్ వాళ్ళు. అలాగే ఎస్ విన్నారా లేదా అన్నది వస్తుంది. తర్వాత ఈవెంట్, ఇందులో ప్లస్ పాయింట్ ఏంటి, ఈవెంట్ ఎంతసేపు విన్నారు అనేది వస్తుందన్నమాట. అంటే ఈ బిజినెస్ ప్రజెంటేషను ఎంతసేపు విన్నారు. ఓకే, ఒక అతను 55 మినిట్స్ విన్నాడు, ఇంకొక అతను 40 మినిట్స్ విన్నాడు, ఇంకొక అతను 1 అవర్ విన్నాడు. సో ఇలా మనకి ఎంతసేపు విన్నారో కూడా డేటా వస్తుంది. దాని తర్వాత ఒకవేళ లైవ్లో వినలేదనుకుందాం, వాళ్ళు మళ్ళీ రీప్లే చేసుకొని విన్నారు అనుకుందాం. సో ఇలా రీప్లే చేసుకొని విన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, సో ఇలా మనం ఈ డేటాని మనం అనలైజ్ చేసుకొని ఈ డేటా ప్రకారం ఎవరెవరైతే 1 అవర్ విన్నారో, సార్ మీరు 1 అవర్ విన్నారు కదా, సో బిజినెస్ ప్రజెంటేషన్కి ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలని మీరు అడగొచ్చు. అలాగే మీరు లాస్ట్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చారు 55 నిమిషం దగ్గర, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా గ్రూప్లోకి వచ్చేయండి అని. ఇంకేంటి, వాళ్ళు డైరెక్ట్గా మీతో జర్నీ చేద్దాం అనేది వాళ్ళ ఒపీనియన్. అంటే మీరు అడక్క ముందే వాళ్ళు బిజినెస్ ప్రజెంటేషన్ అంతా విని లాస్ట్లో మీరు ఒక వాట్సాప్ గ్రూప్ ఇస్తే ఆ వాట్సాప్ గ్రూప్లో లాగిన్ అయ్యారు. వాళ్ళని డైరెక్ట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు, ట్రైనింగ్ స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి, డౌట్స్ క్లారిఫై చేసి ట్రైనింగ్ స్టార్ట్ చేయొచ్చు. లేదా ఈ 1 అవర్ విన్న తర్వాత వాళ్ళకి ఏదో డౌట్ ఉంది, మీకు లిఫ్ట్ చేయట్లేదు, కానీ వీళ్ళ ఫోన్ నెంబర్ మీ దగ్గరే ఉంది, వాళ్ళ పేరు ఉంది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది, వాళ్ళకి కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. అవునా? సో 20-30 మినిట్సే విన్నారు, అది పూర్తిగా వాళ్ళకి బిజినెస్ ప్రజెంటేషన్ అర్థం కాలేదు. సార్ మీరు బిజినెస్ మిస్ అయిపోయారు కదా, మళ్ళీ ఒక్కసారి లాగిన్ అవ్వండి, దీనివల్ల పలానా పలానా బెనిఫిట్స్ అని ఆ బెనిఫిట్స్కి సంబంధించిన వీడియో పెట్టి మళ్ళీ ఒక్కసారి వెబ్ లింక్ పెట్టవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, 3 రకాల ప్రాబ్లమ్స్, 4 ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. ప్రాబ్లం నెంబర్ 1, వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు వినే ఛాన్స్ క్రియేట్ చేసాం, మన జూమ్ కోసం పలానా టైం కోసం వెయిట్ చేయక్కర్లా. ప్రాబ్లం నెంబర్ 2, వాళ్ళు విన్నారో లేదో అని మనకి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్ వస్తుంది, వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారంటే ఖచ్చితంగా వెబినార్లో లాగిన్ అయ్యారని అర్థం. మూడోది, ఎంతసేపు విన్నారో కూడా మనకు తెలుస్తుంది, 30 నిమిషాల, 40 నిమిషాల, 50 నిమిషాల అని. నాలుగోది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మనం ఆ వెబినార్ లాస్ట్లో ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లోకి వచ్చేస్తారు, వాళ్ళని ఫాలో అప్ అయితే సరిపోతుంది. ఓకే, సో ఇలా 4 ప్రాబ్లమ్స్కి దీన్ని ఆటోమేషన్ చేసుకోవడం వల్ల మీ టైం సేవ్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఆ డౌన్లైన్స్ని లేకపోతే పర్ఫెక్ట్గా ఆ ప్రాస్పెక్ట్ని ఏ స్టేజ్లో మాట్లాడాలి, వాళ్ళు ఫుల్గా వింటే ఎలా మాట్లాడాలి, ఆఫ్ వింటే ఎలా మాట్లాడాలో మీకు క్లారిటీ ఉంది. ఫుల్గా ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ వీడియోస్ ఏం పంపించాలి, ఆఫ్ ఉన్న వాళ్ళకి మోటివేట్ చేయడానికి ఏం వీడియోస్ పంపించాలని మీకు క్లారిటీ వస్తుంది. దీంతో బిజినెస్ని ముందుకు తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఈ వెబినార్ అఫిలియేట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ బిజినెస్లో అనలిటిక్స్ తెచ్చుకోవడానికి, మీ బిజినెస్ గ్రోత్కి ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఇందులో ఏం నచ్చిందో లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్, మా సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడూ కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మా Digital Direct Selling ముందుంటుంది. Go self made.